Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్, చాలా తక్కువ తిరిగిన వెహికల్ తీసుకోవడం జరిగింది. మారుతి సుజుకి vitara Breezza VDI plus VDI optional variant అండి. 2017 మోడలు, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 23,000 తిరిగిందండి. 23,500 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా మీకు 2022 9వ నెలలో 17,000 అయితే సర్వీస్ అయింది. దాని తర్వాత సర్వీస్కి అయితే వెళ్ళలేదు. ప్రజెంట్ 23,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 60 to 70% tyre condition అవుతుంది. అది కూడా 2017లో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు వాడలేదు వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మేము మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్స్ అప్రాన్స్ అవే ఉన్నాయి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి, చూడొచ్చండి. బానెట్ పట్టి హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఒరిజినల్గా అయితే ఉంది బండి. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్, కంపెనీ ఇచ్చిన మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి వెహికల్కి. దాని మీద లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. బండి చాలా నీట్గా అయితే ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే మీకు కంపెనీ నుంచి టైమింగ్ చైన్ అయితే ఉందండి. టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు వెహికల్ది. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకున్నా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు 70 to 80% tyre condition అవుతుందండి. ఇక్కడ రైట్ సైడ్లో మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి వెహికల్ మీద, చూసుకోవచ్చు మీరు డోర్ మీద. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. 4 windows, power windows, power steering, central locking system అన్నీ వస్తాయండి వెహికల్కి. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు ఒకసారి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే 23,487 తిరిగిందండి. 23,487 తిరిగిందండి. Complete showroom track. Safety పరంగా చూస్తే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Complete fitted music system. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. దీనికి మైనస్ అంటే వెహికల్కి ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చిందండి. నేను కూడా వీడియోలో చూపిస్తున్నాను. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది, హెయిర్ క్రాక్ అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ కంపెనీ గ్లాస్ అయితే ఉందండి, హెయిర్ క్రాక్ అయితే ఉంది వెహికల్కి. మిగిలిన బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది.
బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూస్తున్నాను. మీకు కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 70 to 80% back side tyres కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది, చూడొచ్చు మీరు. 20,000, 25,000 తిరిగిన బండ్లు అయితే చాలా రేర్గా దొరుకుతాయండి, ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి. బ్రిజా వెహికల్స్ డిక్కీ స్పేస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది. ఇంకా వెహికల్ కస్టమర్ కండిషన్ ఉంది. దుమ్ము ఉండడం వల్ల ఇట్నే ఇదే ఇదే విధంగా అయితే చూపిస్తున్నాను. సో స్టెప్నీ కూడా చూడొచ్చండి. ఒకటి సార్లు, ఒకటి రెండు సార్లు వాడినారు, ఎక్కువ అయితే వాడలేదు స్టెప్నీ టైర్. ఇక్కడ కూడా చిన్న డెంట్ అవుతుందండి వెహికల్ మీద. బండి అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి బండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చాలా నీట్గా అవుతుంది బండి. భయ్యా, ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను మీకు. 2017 model మారుతి సుజుకి vitara Breezza VDI optional variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 23,500 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. లాస్ట్ సర్వీస్ కూడా 2022 9వ నెలలో సర్వీస్ అయింది. 17,000 అయితే సర్వీస్ అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ అయితే బ్రేక్ అయింది. అది ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది వెహికల్. టైర్స్ వచ్చేసి మీకు కంపెనీ టైర్స్ ఉన్నాయి. 70 to 80% company tyres అయితే ఉన్నాయి వెహికల్ కి. Vehicle 100% original vehicle, non accidental vehicle. Only ఒక ఫ్రంట్ బంపర్ అయితే చేంజ్ అయింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. అదే విధంగా నా షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను. ట్రాక్ కూడా చెక్ చేసినాను. షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను. ఓన్లీ ఫ్రంట్ బంపర్ అయితే చేంజ్ అయింది. మిగిలినది మొత్తం ఒరిజినల్ అయితే ఉంది. వెహికల్ టోటల్ ఒరిజినల్ అయితే ఉంది. వెహికల్ ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్ కి. వెహికల్ ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,65,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. బంద్ కర్ दे, बंद कर दे, बंद कर दे.